అయితే చేసేయండి. మీకు కావాల్సింది కూడా ఇదే కదా, మాలాంటి వాళ్ళని అణగతొక్కడం. అలాంటప్పుడు ఈ పోటీలు పెట్టి నాటకం ఆడటం ఎందుకు?
కాసేపు మీరందరూ నోరు మూస్తారా? ఎందుకు దీన్ని పెద్ద చేస్తున్నారు?
ఇంకా పెద్ద చేయడానికి ఏం మిగిలిందని కోచ్ గారు? ఇప్పుడు ఆ సంగీత నేషనల్స్ కి వెళ్తుంది.
ఎందుకో తేడాగా ఉన్నాడు, వీడి మీద కన్నుసించు.
సార్, సీఎం సార్ బావమరిదితో తనకి మీటింగ్ జరుగుతోంది.
500 ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ ని ఇండస్ట్రియల్ స్టేటస్ లో పెట్టి మిశ్రా గ్లోబల్ ఫ్యాక్టరీ వారు ఏషియాలోనే అతిపెద్ద ఫ్యాక్టరీని నిర్మిస్తున్నారు. దీనివల్ల 5,000 మంది స్థానికులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి.
మీకు నా అభినందనలు, కంగ్రాచులేషన్స్. ఏషియాలోనే అతిపెద్ద ఫ్యాక్టరీ కట్టబోతున్నారు. ఏంటి దిలావర్, నువ్వింకా ఇక్కడే ఉన్నావా?
ప్రణామాలు సార్. నేనిప్పుడు మీ చరణాలను ఆశ్రయించాను, ఇంకెక్కడికి వెళ్తాను?
<laughs> ఇంకా మీ నాయకుడు హుకుం సింగ్ పరిస్థితి ఏమిటి?
అస్తవ్యస్తంగా ఉంది. ఊళ్ళో జరిగే చిన్న చిన్న కుస్తీ పోటీలకి ముఖ్య అతిథిగా వెళ్తున్నారు. నేను ఇప్పుడు మిమ్మల్ని ఆశ్రయించాను, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను.
ఇదిగో చూడండి, పహిల్వాన్లిద్దరూ మళ్ళీ రంగంలోకి దూకారు. ఈ రౌండ్ దద్దరిల్లిపోతుంది. ఇప్పుడు ఇద్దరు కూడా సిద్ధమవుతున్నారు. ఈ రౌండ్ లో కూడా పమ్మి దూసుకు వెళ్లి సంగీతని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. సంగీతని ఇప్పుడు చక్కగా బయటికి తోసేసింది. మళ్ళీ పమ్మికి ఇంకొక పాయింట్ వచ్చింది. పమ్మికి 9, సంగీతకి 4. పమ్మి దాటికి సంగీత తట్టుకోలేకపోతోంది. నేను పొరపాటు పడ్డాను. ఇప్పుడు సంగీత పమ్మిని కింద పడేసింది. పమ్మి పైకి లేవడానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది. ఇప్పుడు సంగీత పట్టు నుంచి పమ్మి తప్పించుకోగలదో లేదో మనం చూడాలి. ఓ, తప్పించుకోలేకపోయింది. చాలా చక్కగా ఇప్పుడు సంగీత పాయింట్ సంపాదించింది. పహిల్వాన్లు ఇద్దరు మళ్ళీ తలపడ్డారు. ఈసారి పమ్మి విజృంభిస్తోంది. సంగీతని పైకి లేవకుండా బిగించేసింది. చూస్తుంటే పమ్మి పాయింట్ గెలుచుకునేలాగే ఉంది. పమ్మి దళితుల వర్గానికి చెందిన పిల్లైనప్పటికీ కూడా పోటీలో తను చాలా వీరోచితంగా పోరాడుతోంది. దళితుల వర్గానికి వన్నె తీసుకొచ్చింది. రెఫరీ కూడా విజిల్ వేసేశారు. రెండు రౌండ్స్ లోనూ వీరోచితంగా పోరాడి పమ్మి విజయాన్ని చేజిక్కించుకుంది.
ఫౌల్ గేమింగ్ కాదు, నువ్వేం మాట్లాడదు. ఫౌల్ ప్లే, పమ్మీని డిస్క్వాలిఫై చేసేసాం.
ఓ చూసారా, ఈ ఆట కొత్త మలుపు తిరిగింది. జడ్జి గారు పమ్మి ఆటని
ఏంటండి సరిగ్గానే ఆడిందిగా, సరిగ్గానే పట్టుకుంది.
చేశారు.
జడ్జి గారు, పమ్మి సరిగ్గానే ఆడింది కదండి.
కాదు కాదు, సరిగ్గా ఆడలేదు. పమ్మి తన పీక పట్టుకుని కిందకు తోసేసింది. ఇలా ఆడటం చాలా తప్పు.
ఆట సరిగ్గానే ఆడింది, ఆడిన పిల్ల తప్పు. ఒకవేళ ఇలాగే సంగీత ఆడి ఉంటే అప్పుడు ఇలా చెప్పేవారు కాదు.
అయినా సంగీత వాళ్ళ బాబు ఈవెంట్ ఆర్గనైజర్ కాబట్టే దాన్ని గెలిపించాలని చూస్తున్నారు.
మర్యాదగా మాట్లాడు.
ఇదిగో మీరిద్దరు కాసేపు మాట్లాడకండి. చూడండి వినీత్ గారు.
పమ్మి పమ్మి నిన్నే పిలిచేది వినపడడం లేదా? ఇలా రా.
ఇంకా చాలా మ్యాచ్లు ఉన్నాయి, వినపడడం లేదా?
నేను ఒక్కడిని తప్పు చెప్తున్నాను అనుకుందాం, కానీ ఇక్కడున్న వాళ్ళందరూ తప్పు చెప్పరు కదా. సరే సరే, అమ్మాయికి ఫ్యూచర్ ఉంది, వచ్చే సంవత్సరం తీసుకురండి. సరే, తప్పు జరిగిపోయింది, ఇప్పుడేం చేయగలం?
పాపం ఆ పిల్ల చేసిన తప్పంతా తను దళితులింట్లో పుట్టడమే, ఇంకేమీ కాదు.
ఎందుకు నువ్విలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఇది కుస్తీ పోటీ, అనవసరంగా జాతుల్ని లాక్కో. చూడండి, నేను బడుగు వర్గానికి చెందినవాణ్ణే, తెలుసు కదా. ఇప్పుడు మాట్లాడండి. చెడు ప్రవర్తన అని చెప్పి డిస్క్వాలిఫై చేసేస్తాను.
అయితే చేసేయండి. మీకు కావాల్సింది కూడా ఇదే కదా, మాలాంటి వాళ్ళని అణగదొక్కడం. అలాంటప్పుడు ఈ పోటీలు పెట్టి నాటకం ఆడటం ఎందుకు?
కాసేపు మీరందరూ నోరు మూస్తారా? ఎందుకు దీన్ని పెద్ద చేస్తున్నారు?
ఇంకా పెద్ద చేయడానికి ఏం మిగిలిందని కోచ్ గారు? ఇప్పుడు ఆ సంగీత నేషనల్స్ కి వెళ్తుంది. అంతా నాశనం అయిపోయింది. నా ఏడాది కృషిని ఒక్క నిమిషంలో మింగేసింది.
పమ్మి, నువ్వు ధైర్యంగా ఉండు. కోచ్ గారు మాట్లాడుతున్నారుగా. కోచ్ గారు ఏదో.
ఒక్క నిమిషం. హుకుం గారు, మీరుండగానే ఇంత పెద్ద తప్పు జరిగింది. మీరు మా నాయకులు, మీరు ఇలా మౌనంగా ఉండకూడదు.
కోచ్ గారు, మర్యాద లేకుండా మీరు ఇలా వచ్చి మాట్లాడడం బాగలేదు. ఈయన ఇక్కడికి మన అతిథిగా వచ్చారు. ఈయనెందుకు అనవసరంగా మన విషయాల్లోకి లాగుతారు? జడ్జిల తీర్పే ఫైనల్, అర్థమైందా?
ఈ జడ్జిలు మీ జేబులో ఉండేవాళ్లేగా, మీరు చెప్పినట్టే చేస్తారు.
ఏయ్, ఎక్కువ మాట్లాడొద్దు పైల్వాన్.
మాట్లాడితే ఏం చేస్తారు?
ఆవేశపడకండి, ఆవేశపడకండి. నేనున్నాను కదా, ఎలాంటి తప్పు జరగనివ్వను.
ఏమండి, మీకోసం పంచాయతీ వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
చూడండి, ప్రతి ఆటకి ఒక మర్యాద ఉంటుంది. జడ్జి ఇచ్చే డెసిషనే ఫైనల్ డెసిషన్. ఒకవేళ మీకు ఇది నచ్చకపోతే మీరు ఫెడరేషన్లో అపీల్ చేయొచ్చు, కరెక్టే కదా?
సరిగ్గా చెప్పారు.
హుకుం గారు, మీరు నిజంగానే అద్భుతమైన తీర్పిచ్చారు. రండి సార్, మనం వెళ్దాం. సర్పంచులందరూ మన కోసం ఎదురు చూస్తున్నారు.
పదండి రండి రండి.
అదేంటి?
పమ్మి, పమ్మి ఆగు. ఏమైంది?
అంతా అయిపోయింది. మన చేత్తో ఇచ్చే నీళ్ళని కూడా తాగని వీళ్ళు మనల్ని ఎలా ఎదగనిస్తారు?
ఈ మాయదారి క్యాస్ట్ వ్యవస్థ వల్ల మన జీవితాలు మరుగున పడిపోతున్నాయి. గిరిజనుల కుటుంబంలో పుట్టినందుకు అనుభవించక తప్పదు మరి.
నువ్వు అలా మాట్లాడకు పమ్మి. చూస్తూ ఉండు, నువ్వు ఏదో ఒక రోజు నేషనల్కి వెళ్తావు. మనం మళ్ళీ ప్రయత్నిద్దాం.
అన్నయ్య, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వింకా నా కోసం ఎంత ప్రయత్నిస్తావు? నీకున్నదంతా నా కోసం పణంగా పెట్టేశావు. నువ్వు చదువు వదిలేశావు, నేను ఈ ఆట ఆడడం కోసం. కానీ ఏమైంది? నాశనం అయిపోయింది. ఏం చేసినా ఈ పాపిష్టోళ్ళు మనల్ని ఎదగనివ్వరు. ఇక ఎటువంటి ప్రయత్నాలు చేయనక్కర్లేదు.
ఆగండి ఆగండి, ఆగు బాబు. ముందు లస్సీ దాగు, కొంచెం చలవ చేస్తుంది. గుర్రం వచ్చేసింది, గుర్రం ఎక్కే తంతు పూర్తయిపోయినట్టే. ఇలా చూడబ్బాయ్, నువ్వు నీ గుర్రం తీసుకుని బయలుదేరొచ్చు.
నాన్నగారు, మీరేమంటున్నారు? ఈ గుర్రాన్ని ఊరికే చూడడానికి తీసుకొచ్చావా ఏంటి?
కావాలంటే గుర్రం ఇంకో రోజు ఎక్కొచ్చులే. నాన్నగారు చెప్పింది కరెక్టే. ఎందుకంటే పెళ్లివారి దగ్గరికి వెళ్లాలంటే ఆ పెద్ద వీధి నుంచే వెళ్ళాలి.
సరే, నువ్వు తీసుకెళ్ళిపోయా.
గుర్రం తీసుకొచ్చేశాను. ఎక్కినా ఎక్కకపోయినా డబ్బులు ఇవ్వాల్సిందే.
అరే, నీ డబ్బులే ఎగ్గొట్టంలే, 2 నిమిషాలుండు. అంకుల్ గారు, తను గుర్రం మీద ఎందుకు కూర్చోకూడదు? స్వతంత్ర దేశంలో ఎవరికి ఏం కావాలన్నా చేసుకోవచ్చు, అందరికీ హక్కు ఉంది.
చాలే ఆపు, హక్కులు స్వతంత్రం అంటూ మతి లేకుండా మాట్లాడకు.
మామయ్య, తను అక్కి, అక్వేందర్ రాఠీ. వాడు నా కాలేజీ ఫ్రెండ్. తనకు సొంతంగా కేబుల్ న్యూస్ ఛానల్ ఉంది. అయినా నా కోసం ఫ్రీగా వాడు వీడియో తీయడం కోసం వచ్చాడు. మన అతిథితో మీరు ఇలాగా మాట్లాడేదే.
దయచేసి మమ్మల్ని క్షమించండి. మీరు పెద్ద కులం వారు, మీరు స్వతంత్రం గురించి మాట్లాడొచ్చు. అసలు నిజమేమిటో మీకు తెలుసు, మాకు తెలుసు.
నిజమేంటో నేను చెప్పనా నాన్నగారు? మనం భయపడుతున్నాం, అందుకే మనల్ని అణచేస్తున్నారు. ఒక విషయం మీరు బాగా గుర్తుంచుకోండి, మన ఈ పరిస్థితికి కారణం మనం చేతులారా చేసుకుంది. ఇలా చూడు, ఈ రోజు నువ్వు ఈ గుర్రం ఎక్కలేదనుకో, నీ పెళ్లికి నేను అస్సలు రాను, గుర్తుంచుకో.
అరే, అదేంటి నువ్వు అంత మాట అన్నావు? తను చెప్పింది నిజమే. ఏదైతే అది అవుతుంది. గుర్రం ఎక్కి తీరతాను. గుర్రం ఎక్కకుండా నేను పెళ్లి చేసుకునే ప్రసక్తే లేదు.
సరిగ్గా చెప్పావనా? ఈ ఊరేమన్నా వాళ్ళ అప్పసొత్తేంటి? నువ్వు గుర్రం ఎక్కి ఊరేగి పెళ్లాల్సిందే. ఆ వీధంటే వెళ్దాం.
సరిగ్గా చెప్పావు.
వాయించండి రా.